హాయ్ అండి, చూడండి పుట్టగొక్కులు ఎంత మట్టి ఉందో. ఈ మట్టి అంతా కడుగుని గట్టి శుభ్రం చేసుకోవాలి. అప్పుడు మసాలాలు రెడీ చేద్దాం. ఇదిగోండి, మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి కడుక్కోవాలి. ఇప్పుడు పుట్టగొక్కులు 10 ఏళ్ళు అయిందండి కూర వండి మేము పుట్టగొక్కులది. మళ్ళీ అప్పుడు దొరికినాయి ఇవి. మసాలాకు రెడీ చేస్తున్నాం ఇంకా. హాయ్ అండి, ఇగో పుట్టకొక్కులకి కావాల్సిన పదార్థాలు: ధనియాలు, కొంచెం నూగులు, అల్లము, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాయలు వేయలేదులేండి, ఈ అనాస పువ్వు, చిన్నులపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర. వండేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్. చాలా అయింది నేను వండి, ఇప్పుడే వండుతున్నా. ఎలా వచ్చిందో ట్రై చేద్దాం. బాగా వేడెక్కింది. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు బాగా వేసి ఏపివి. ఇదిగోండి, ఇందాక చూపించిన అన్ని మిక్సీ వేసే బాగా ఇది బాగా ఏపేసుకొని ఇలా మసాలా ఏగుతుంటే స్మెల్ వచ్చేస్తే అప్పుడు ఏగినట్టు. ఇగో పుట్టగొక్కులు వేసేసి
కడుగుతానికి గంట పట్టిందమ్మా.
కడగ లేట్ అవుతుంది, బాగా లేట్ అవుతుంది. కొంచెం కారం చెప్పారా, కొంచెం కారం వేసేసి కొంచెం
మా కింద వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అమ్మ. వెళ్తున్నారు. మరి అటు ఎక్కడో ఇల్లు.
వాటర్ వేసి పుట్టగొక్కుల కూర రెడీ అయిందండి. చాలా బాగా వచ్చింది. చాలా ఏళ్ల తర్వాత వండుతున్నా. లాస్ట్ కొత్తిమీర వేసేసి దించేస్తే సరిపోద్ది. దించబోయేటప్పుడు వస్తే బాగుంటుంది కొత్తిమీర. భలే వచ్చింది కూర మాత్రం, చాలా టేస్ట్గా ఉండిద్ది అనుకుంటున్నాను. చాలా ఏళ్లకు వండుతున్నాను అనమాట. 10 ఏళ్ళు అయింది అనమాట ఈ కూర. నేను చాలా సార్లు చెప్పాను మీకు.